చాలా మంచి భాగమేనండి. వామభాగం భార్యది అని శాస్త్రం. అర్ధాంగి అన్నప్పుడు వామభాగం స్త్రీ. కావలసినటువంటి మానవులకు కావలసిన ధర్మాలన్నీ చూపించిన వారు రామచంద్ర ప్రభువు వారు. రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మమే ఆయన, ధర్మ సంస్థాపకుడు ఆయన. అందుకనే ఆయన వామే భూమిసుత పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుత. ఎడమ తొడ మీదే కూర్చోవాలి భార్య, కుడి తొడ మీద కూర్చోకూడదు. కుడి భాగం పురుష భాగం, ఎడమ భాగం స్త్రీ భాగం. ఇది శాస్త్ర ప్రసిద్ధం, లోకాచారం, విహితమైనది సనాతన ధర్మం. వైష్ణవ సంప్రదాయంలో వాళ్ళు కుడివైపు అనేటువంటి దాన్ని ఓ దాన్ని పెట్టుకున్నారు. కనుక ఆ సంప్రదాయాన్ని బట్టి జరిగే ఆలయాల్లో అలా చూపిస్తారు, మిమ్మల్ని కూడా అలా కూర్చోబెడతారు కావాలని. కానీ ఇది శాస్త్రీయమైన భాగం కాదు. రాములు వారు చేసిందే మానవ ధర్మం. ఆ ధర్మాన్ని బట్టి చూస్తే వామభాగమే. దీనికి భారతంలో కథ కూడా ఉంది. గంగాదేవి ప్రతీపుడనే రాజర్షి తపస్సు చేస్తున్నాడు గంగా తీరంలో, చంద్రవంశపు రాజు. ఆమె వచ్చి ఆ ప్రతీపుడు యొక్క కుడి తొడ మీద కూర్చున్నది. దేనికైనా ప్రమాణం ఉండాలండి, అందుకని చెప్తున్నా. కళ్ళు తెరిచి చూశాడు, ఏమిటన్నాడు. నిన్ను వరించా చేసుకోమన్నది. కుడి తొడ కూతురికి చెల్లెలికి తప్పితే భార్య కాదు, భార్య వామభాగం. కనుక నువ్వు ఎడమ తొడ మీద కూర్చోలేదు కనుక కుడి తొడ మీద కూర్చున్నావు కనుక నీకు కావాలంటే నా కోడలిగా చేసుకుంటా బొమ్మన్నాడు. ఆ ప్రతీపుడి కొడుకే శంతను. తండ్రి గారి ఆజ్ఞ ప్రకారమే శంతను గంగను పెళ్లి చేసుకున్నాడు. వారికి పుట్టినవాడే భీష్ముడు. ఇది భారతం కథ. భారతం ధర్మాన్ని నిర్ణయించింది. రాముడు ధర్మాన్ని చేసి చూపించాడు. కనుక మనకు అదే ఆచరణీయం, అదే ముఖ్యం. మీరింట్లో కూర్చున్నా వ్రతం చేసినా ఎడం వైపు కూర్చోబెట్టుకోండి కానీ కుడివైపు కూర్చోబెట్టుకోకూడదు. అది ఒక విష్ణు సంప్రదాయంలో వారు నిర్ణయించుకున్న మాట. వారి కార్యక్రమాల్లో అది జరగవచ్చు.